ఎందుకు సరే ఇది అసలుకి మూడు సంవత్సరాలు అయింది తెలుసా ఇంటికి కూడా పోక మేము లాస్ట్ ఇయర్ అంతా క్వాలిఫై అయినాం కదా ఈ ఒక్కసారి మాకు కరువు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు ఉన్న అన్నీ తీసేసిండ్రు సరే తీసేసి తీసేసిరు కనీసం మనిషిగా అన్నడం అని ఇస్తే అయిపో కదా మేము వేసి రాసుకుంటాం కదా అసలుకి మాకు కోచింగ్లు కూడా అయిపోయాయి సార్ అసలుకి ఇప్పుడు మేము ఏం చేయాలి అసలు ఏ చెట్టు కూర పెట్టుకోవాలి సార్ అసలు ఏ బాన్ చూపట్టాలి అసలు ఎన్ని పోయి ఏదో ప్రభుత్వం వచ్చింది రావాలనుకుంటుంది లేదు కదా అని అంటారు సార్ అసలు ఒక అసలు బతికే లేదు సార్ అసలు ఒక ఛాన్స్ ఇస్తే గవర్నమెంట్కి ఏమొచ్చింది సార్ అసలు మేము ఏం అడగట్లేదు కదా మెయిన్స్ రాస్తామని అడుగుతున్నాం దాని తర్వాత మేము ఏం అడగమని కూడా ప్రామిస్ చేస్తున్నాం అక్కడ ఇవ్వలేదా సార్ అసలు ఏపీలు ఇవ్వలేదా వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ రిజల్ట్ ఇచ్చిన ఒక వన్ మంత్ తర్వాత కూడా టూ థౌసండ్ ఎయిట్లు ఇచ్చింటుంది కదా సార్ వన్ ఇస్ అంటే ఈ ఒక్క జనాలకి ఈ తెలంగాణ దౌర్భాగ్యం ఎప్పుడు పడితే ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసిన మేమేమన్నా అన్నమా అసలు క్యాన్సిల్ చేసిన ఎగ్జామ్కి రీఎగ్జామ్ పెట్టకుండా రీనోటిఫికేషన్ వేసారు మేమేమన్నా అన్నమా ఆ రిజర్వేషన్లన్నీ ఎత్తేసి ప్రిలీవ్స్ పెట్టిన మేమేమన్నా అన్నమా సార్ అసలుకి మేమేమన్నట్లే మాకు ఒక ఛాన్స్ ఏమని అంటున్నాం సార్ మేమే గొప్పలా కాకపోవచ్చు కానీ మేము కూడా చదువుకుంటానికి అవకాశం ఇవ్వమని అడిగడం తప్ప సార్ అసలుకి ఇప్పుడు వస్తాను సార్ మమ్మల్ని రాహుల్ గాంధీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోబోనండి సార్ నేను అక్కడికి వస్తాను నాకు ఇంకా బతకడానికి అసలు ఆప్షన్ లేదు సార్ అసలు నాకు వేరే ఆపర్చునిటీ లేదు సార్ అసలు ఇది ఒక్క ఎగ్జామ్ కోసం ముప్పై ఏళ్ళు దాటిన ఎదురు చూసిన సార్ అసలు పన్నెండేళ్ళ తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చి దానిలో నేను నిబంధనలు ఏ మాత్రం సార్ మేము చచ్చిపోతే గవర్నమెంట్కి ఏమొస్తా సార్ అసలు బాగా చావు కోసమే ఈ చావు చూసుకుంటే అది ఇన్ని రోజులు చదువుకున్న అనిపిస్తుంది సార్ ఈ చావు చూసుకుంటే అది ఒక ప్రభుత్వం మార్చడం అనిపిస్తుంది సార్ అసలుకి వల్ల కాదు సార్ మేము దండం పెడతా మమ్మల్ని ఢిల్లీకి తీసుకోబడి సార్ మేము అక్కడ చచ్చిపోతాము అవలని చిక్కడపల్లి లైబ్రరీకి రాలేదా అడగలేదా మీ బాధలేదు అనేది తీరుస్తా చెప్పలేదా లేకపోతే ఆ రోజు బట్టి విక్రమార్క గారు అవును అన్ని సార్ అది ఇవ్వాల్సింది ప్రతిపక్షంలో ఉండి అనలేదా ఎందుకు సార్ ఇవన్నీ మీ మాటలు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డిని అడిగినప్పుడు ఇవ్వలేదా నిన్న మొన్న ఏపీ గ్రూప్ డోలీ ఇవ్వలేదా సార్ అది జీవో ట్వంటీ నైన్ సవరిస్ అయిపోతుంది అని చెప్తుంటే ఎవరు సార్ వీళ్ళకి నేర్పించేది అసలుకి ఎవరిని సాగుట్టడానికి ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు మేమొచ్చి రాస్తే చదువుకునే టైంకి వచ్చాము అంత అంత ఇబ్బంది సార్ అసలు ఒక అవకాశాలు పెంచడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఒకటి చచ్చిపోయేటోని బతికేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు ఒక బతికేటోని కూడా చంపి పెడతారు వీళ్ళు ఇక ఎందుకు బతకాలి సార్ అసలు ఇక ఇక మాకు బతకడానికి అసలు ఇంకొక ఆప్షన్ కూడా లేదు సార్ ఈ రోజు మాకు బతుకు వేరే దారి కూడా వెతుక్కోవట్లేదు సార్ లేదు సార్ అయిపోయింది రెండు సార్లు లీక్ చేసిన ఒకసారి లీక్ చేసిన రోజు చచ్చేది ఉంటుంది పోటీ లేదు కొన్ని బతికి ఇంకోసారి క్యాస్ అయిపోయిన రోజు చచ్చేది ఉంటుంది అవ్వాలి బతికినాం ఇవాళ లాస్ట్కి ఏముంది సార్ ఇంకా ఇక ఈరోజు ఆవడానికి తప్ప దేనికి లేదు సార్ మీకు దండ పెడతాం సార్ అసలు మీకు దండ పెడతాం ప్లీజ్ రూల్స్ మార్చండి సార్ ప్లీజ్ అసలు